మిథున దేవాలను గుడికి పంపించి వాళ్ళిద్దరితో దాంపత్య వ్రతం చేయించాలని, అలాగే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా దగ్గర కావాలని శారదమ్మ కోరుకుంటుంది. అయితే ఈలోపే మిథున దేవాని ఏడిపిస్తూ ఫ్యాన్ విషయంలో చాలా ఏడిపిస్తూ ఉంటుంది. అలాగే దెయ్యం తిరుగుతుందని అన్నట్టు మాట్లాడుతూ ఉంటే దేవా కోపం వచ్చి ఆ ఫ్యాన్ పగలగొట్టేస్తానని వెళ్తూ ఉంటాడా. ఇంతలో ఆ ఫ్యాన్ లాక్కోవడంలో ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోతారనమాట. అయితే మిథున కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ దేవా, దేవా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ మిథున ఒకరికొకరు చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా మర్చిపోతారనమాట. అయితే ఇక దేవ కాసేపు తర్వాత ఇదేంటి దీని కళ్ళు ఇలా ఉన్నాయి, అయస్కాంతంలాగా తన వైపే తిప్పుకునేలాగా చేస్తూ ఉన్నాయి, వామ్మో ఇదంత మంచిది కాదు అనుకుని వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి వెళ్ళిపోతున్నావు, భయమేస్తుందా, నాతో ప్రేమలో పడిపోతావని, నన్ను భార్యగా ఒప్పేసుకుంటావని భయమేస్తుంది కదా నీకు అంటే అంత సీన్ లేదన్నట్టు వెళ్ళిపోతాడు. సరే కానీ నాకు గుడికి వెళ్ళాలనిపిస్తుంది, రెడీ అవ్వు త్వరగా అన్నట్టు చెప్తుంది. నేను రాను పో అని చెప్తాడనమాట. అయితే శారదమ్మకి వెళ్ళి చెప్తుంది, అత్తయ్య నా మనసు ఎందుకో కొంచెం చాలా సంతోషంగా ఉంది, గుడికి వెళ్ళాలనిపిస్తుంది, ప్రశాంతంగా దేవుణ్ణి వేడుకోవాలనిపిస్తుంది అని చెప్పడంతో సరేనమ్మా మంచిదే కదా అన్నట్టు చెప్తుంది. అయితే ఆయన వస్తాడా, నాతో రాడు కదా, నేనంటేనే కోపం చిరాకు అని అంటే నేను పంపిస్తాను కదా అన్నట్టు శారదమ్మ చెప్తుంది. అలాగే ప్రమోదిని కూడా ఎందుకు రాడు, వస్తాడులే మిథున, నువ్వు అడిగి చూడు అంటే లేదక్క అడిగి చూశాను రాడు అన్నట్టు చెప్తుందనమాట. అయితే శారదమ్మ మాట కాదనలేక దేవ మిథునతో పాటు గుడికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు అంటే మిథునని గుడికి తీసుకుని వెళ్ళేటప్పుడు మిథునతో ఎన్ని మాటలు మాట్లాడతాడో. ఏంటి మా ఇంట్లో ఇప్పుడు మా అమ్మ పెట్టే భోజనం నీకు సరిపోవడం లేదా, గుడిలో ప్రసాదం తింటేనే కడుపు నిండుతుందా, అయినా అలవాటైపోయింది కదా నీకు అన్నట్టు వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడనమాట. దేవుడికి దండం పెట్టుకుంటూ ఈ రాక్షసిని, ఈ పిశాచిని నా జీవితంలోంచి త్వరగా తీసుకెళ్ళిపో స్వామి, వాళ్ళ ఇంట్లో పాడేవా, దీనికి ఏదో ఒక మంచి సంబంధం చూస్తారు, పెళ్లి చేసుకుంటుంది, ఆ వచ్చే ఆ తన భర్తతో హ్యాపీగా ఉంటుంది, అలాగే ఇప్పుడు నన్ను వేపుకొని తింటున్నట్టు ఆడిని వేపుకొని తింటుంది అన్నట్టు మొక్కుకుంటూ ఉంటాడనమాట. నీకు అంత సీన్ లేదులే, ఈ జన్మకి నేనే నీ భార్యని, నువ్వు భరించక తప్పదు అన్నట్టు మిథున కూడా దేవుడికి దండం పెట్టుకుంటుంది. అయితే మిథున దేవాలు అట్లా గుడికి వెళ్తారో లేదో వెనకలనే ప్రమోదిని అలాగే శారదమ్మ కూడా గుడికి వెళ్తారనమాట. వెళ్ళి పూజారితో మాట్లాడి వాళ్ళిద్దరిని దగ్గర చేయడానికి వాళ్ళిద్దరితో వ్రతం చేయించాలన్నట్టు కోరుకుంటారనమాట. మిథున గుడిలోనే కూర్చొని దేవాతో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే దేవాకి దగ్గర కావడము, దేవా మీద పడిపోవడము, దేవా కూడా తన మీద ప్రేమగా ఉన్నట్టు చూడడం, ఇవన్నీ అన్నమాట. శారదమ్మ ఏదైతే కోరుకుంటుందో అంటే మిథున దేవా విషయంలో వాళ్ళిద్దరు దగ్గర కావాలని ఏ విధంగా అయితే కోరుకుంటుందో అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరగడము ఇదంతా చూసి శుభసూచకంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మిథున దేవాలు కలుస్తారు, దేవా జీవితం మారుతోంది మునుపటిలా, అంటే వాళ్ళ నాన్న కోరుకున్న విధంగా దేవాన్ని ఎంతగా ఇష్టపడే వాళ్ళు చిన్నప్పుడు తను చదువుకునే రోజుల్లో అలాగ దేవా మారిపోతాడు అన్నట్టు ఒక నమ్మకం అయితే కలుగుతుందన్నమాట. మిథున ఖచ్చితంగా దేవాన్ని మార్చగలుగుతున్న నమ్మకం అయితే ఎక్కువైపోతుందన్నమాట శారదమ్మకు.
అందులోనూ మిథున ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రమోదిని గురించి ముఖ్యంగా తను పడుతున్న బాధ గురించి ఆలోచించి ఆనంద్కి జాబ్ ఇప్పించాలని అయితే ప్రయత్నం చేస్తోంది కదా. మరి ఆనంద్ జాబ్ అయితే ఖచ్చితంగా చేయడు. ప్రమోదిని బాధపడుతూనే ఈ ఇంట్లో ఎక్కువగా బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నామా అంటే దేవ ఈ రౌడీయిజం వదిలేయాలని, ఆనంద్ బావ ఆ బద్ధకాన్ని వదిలేసి జాబ్ చేయాలనని మిథున అనుకుంటూ, ఆనంద్ విషయంలో మిథున ఖచ్చితంగా జాబ్ అయితే ఇప్పించగలిగితే ప్రమోదిని దేవతలాగా చూసుకుంటూ ఉంటుంది మిథునని. శారదమ్మ కోరుకున్న విధంగా దేవ మిథునలతో దాంపత్య వ్రతం చేయిస్తే ఆ వ్రతం ద్వారా అయినా దేవాలో మార్పు కలిగితే మిథున దేవాలు దగ్గరవుతారా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో.